శ్రీ గురు చరిత్ర అధ్యాయం 18. ఓం గణేశాయ నమః. ఓం సరస్వత్యై నమః. ఓం గురుభ్యో నమః. మహర్షి, శ్రీగురుని లీలను గురించి నాకు ఇంకా వినాలని ఉంది, వాటి గురించి చెప్పండి అని ప్రార్థించాడు నామధారకుడు. యోగి పుంగవుడు ఇలా చెప్పసాగాడు. నామధారక, అంతవరకు రహస్యంగా ఉన్న శ్రీగురుని మహిమ వలన లోకానికి తెలిసిపోయింది. శ్రీగురుడు తన రహస్య జీవితం వదిలిపెట్టి అక్కడి నుండి బయలుదేరి కృష్ణా నదీ తీరాల్లో గల దివ్యక్షేత్రాల్లో స్నానమాచరిస్తూ కృష్ణా పంచనదీ సంగమం వెళ్ళి అక్కడ ఒక పుష్కర కాలం ఉన్నారు. ఆ పంచనదీ సంగమంలో శివ, భద్ర, భోగవతి, కుంభ, సరస్వతి అనే పరమ పావనమైన పంచనదులు కృష్ణానదిలో సంగమిస్తాయి. అందుచేతనే ఈ నదీ తీరం ప్రయాగ కన్నా మహా గొప్ప క్షేత్రంగా ప్రసిద్ధి పొందింది. ఈ నదికి తూర్పు భాగంలో అమరపురం అనే గ్రామం నిరుపమాన శోభతో పుణ్యక్షేత్రమైంది. దీన్ని ప్రయాగ అంటారు. అక్కడ అమరేశ్వరలింగం సాక్షాత్తు కాశీ విశ్వనాథుడే. ఇక్కడ కల్పవృక్షం లాంటి ఉదుంబర వృక్షం ఉంది. ఇక్కడ వేణి నదితో కలిసిన కృష్ణ దక్షిణవాహి అయిన పరమపుణ్యాన్ని భక్తులకు ప్రసాదిస్తుంది. ఉదుంబర వృక్షం దగ్గర మనోహరమైన తీర్థాలు ఎన్నో ఉన్నాయి. పాపనాశ తీర్థం, కామ్యతీర్థం, వరద తీర్థం ఇవి అమరేశ్వర స్వామి వారికి అతి దగ్గరగా ఉండి వారిని నిత్యం సేవిస్తూ ఉంటాయి. అక్కడున్న శుక్రతీర్థం బ్రహ్మహత్యాది మహాపాపాలను కూడా పరిహరిస్తుంది. ఆ క్షేత్ర మహిమను బహిర్గతం చేయడానికే శ్రీగురుడు అక్కడ చాలా కాలం నివసించారు. శ్రీగురుడు అమరపురంలో ప్రతిరోజు భిక్షకు వెళుతూ ఉండేవారు. ఆ గ్రామంలో ఒక బీద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షాటన చేసి తన కుటుంబాన్ని పోషించుకునేవాడు. అతనికి ఒక భార్య, ఒక కుమారుడు, ఒక కుమార్తె ఉన్నారు. అతని ఇంటి పెరటిలో తుమ్మపాడు ఒకటి ఉండేది. ఆ బ్రాహ్మణుడికి భిక్ష దొరకనప్పుడు పెరటిలోని తుమ్మకాయలను కూడా వండుకుని తినేవారు. ఆ గృహిణి ఎప్పుడూ అతిథి పూజ చేస్తే గాని భోజనం చేసేది కాదు. ఒకరోజు శ్రీగురుడు ఆ బ్రాహ్మణుని ఇంటికి భిక్ష కోసం వచ్చారు. ఆయనకి ఎదురేగి లోపలికి ఆహ్వానించి షోడశోపచారాలు చేశారు. ఆ రోజు బ్రాహ్మణుడికి ధాన్యం దొరకపోవడం వలన వారు తమ పెరడులోని తుమ్మకాయలను కూరను వండుకున్నారు. శ్రీగురుడికి దానినే పెట్టారు. శ్రీగురుడు ఆ బ్రాహ్మణుని ఇంట్లో కాసేపు కూర్చుని, మీ ఆతిథ్యానికి చాలా సంతోషించాను, నేటితో మీ దరిద్రం పోతుంది అని చెబుతూ నిండుగా కాచి ఉన్న ఆ తుమ్మపాదును పీకేసి తన ఆశ్రమానికి వెళ్ళిపోయారు. అది చూసిన వారి కుటుంబం అంతా ఎంతో బాధపడ్డారు. అయ్యో, మనం ఈ రోజు చేసిన అపరాధం ఏమిటి? శుభ్రమైన మంచి పాదును పీకి పారేశారే అని అనుకున్నారు. బ్రాహ్మణుడు తన వారందరినీ ఓదార్చి దాన్ని తిరిగి నాటాలని ఆ పాదు దగ్గర తవ్వడం మొదలుపెట్టాడు. పలుగుకు ఒక లోహపాత్ర తగిలింది. అక్కడ కొంచెం లోతుగా తవ్వగా ఒక రాగి బిందె నిండుగా బంగారు నాణాలున్నాయి. దాన్ని సంతోషంగా చూస్తూ, చూసావా, ఆ స్వామి ఈ లతను పీకేయడం వల్లనే మనకు నిధి దొరికింది అని చెప్పాడు.
తక్షణమే ఆ దంపతులు శ్రీగురుని దర్శించుకుని జరిగినదంతా చెప్పారు. చూడు నాయనా, ఈ విషయం ఎవరికీ చెప్పొద్దు, అలా చెబితే నీ ఇంటి నుండి మహాలక్ష్మి వెళ్ళిపోతుంది అని చెప్పి వారిని దీవించారు. ఆ రోజు నుండి ఆ బ్రాహ్మణుని ఇంటిలో శ్రీ మహాలక్ష్మి తన సువర్ణ మంజీరాలతో నాట్యం చేయసాగింది. అందుచేత శ్రీగురువు కరుణ ఉన్నవారికి, గురుభక్తి అపారంగా గలవారికి ఈ లోకంలో దేనికి లోటన్నది ఉండదు. ఓం శ్రీ దత్తాత్రేయ గురవే నమః.